హాయ్ అండి, welcome back Prabha village channel. చూడండి, యాగంటి పుణ్యక్షేత్రం మంచి పుణ్యక్షేత్రం అండి. మేమంతా మా లేడీస్ గ్యాంగ్ అంతా వెళ్ళామండి. బాగా దర్శనం అయింది. చూడండి, ఇక్కడ టెంకాయలన్నీ తీసుకుంటున్నారు వీళ్ళంతా. తీసుకొని మేము దర్శనానికి మా వదిన పరిగెడుతుంది. పిల్లలు శివమాల వేసుకున్న వాళ్ళకి ఈ శనివారం మార్చి ఒకటో తేదీ తీసేశారండి నలభై ఒక్క రోజు మాల. చూడండి, ఇక్కడ చాలా షూటింగ్లు జరిగాయి యాగంటి. మీకు గుర్తుందా? మా టీవీలో నైన్ థర్టీకి ఒకటి సీరియల్ వస్తుంది. భలే డెకరేషన్, వాళ్ళు భలే ఎడిటింగ్ చేశారండి. ఇక్కడ బ్రిడ్జి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళే బ్రిడ్జి దగ్గర చాలా బాగా చేశారు. అటువైపు నుంచి అటువైపు వెళ్తారు, ఆ సైడ్ చాలా బాగా చేశారు. ఇది ఘటస్తంభం అండి. ఈ ఘటస్తంభంలో నేనే రాజా నేనే మంత్రి దీపాలు పెడుతుంది కాజల్, గుర్తుందా? అదేనండి. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్, మనం లోపల గుడికి లోపలికి వెళ్ళిపోవచ్చు. లోపటి వరకు తీయాలనుకున్నానండి, దే కాకపోతే తీవ తీయడానికి వీలు పడలేదు పడలేదు. వీలైనంత వరకు వీలు తీశానండి. ఇక్కడ నంది చాలా పెద్దదండి, చాలా పెద్దగా పెరిగిపోయింది. నేను చూసినప్పటికీ ఇప్పటికీ కొద్దిగా పెరిగిందని నేను అనుకుంటున్నాను. కానీ మీరు చూసినప్పటికీ ఇప్పటికి పెరిగిందా లేదా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్గా స్కిప్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి వీడియో. ఓకే అండి, ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నాను, ఏమైనా పొరపాటు అయితే సారీ అండి. చూడండి, ఇది మంచినీళ్ళ కోనేరు. దీంట్లో డబ్బులు వేసి ముక్కుంటే అనుకున్నది కోరు కోరుకున్నది తీరుతుంది అని ఒక నమ్మకం. ఇటు సైడ్ నుంచి గుడి వైపు వెనుక వైపు నుంచి ఇట్లా వెళ్ళాలండి నంది దగ్గరికి. చూడండి, ఇది నంది చూడండి ఎంత పెద్దగా పెరిగింది కదండి, నిజమా కాదా అండి? ఇక్కడ వీళ్ళు టెంకాయలు కొట్టమంటే ఏదో కబుర్లు చెప్పుకుంటున్నారు, టెంకాయలు కొట్టమంటే. చూడండి, ఇక్కడ నేను నందికి చెవులో చెప్పుకుంటున్నాను. నంది చెవులో ఏది చెప్పుకున్నా మనకి ఏ కోరికైనా నెరవేరిపోతుంది అనే కో ఒక నమ్మకం కదండి. అలాగే నేను కూడా ఇక్కడ నంది చెవులో చెప్తున్నాను ఏదో నా కష్టాలు. <laughs> చూడండి, చాలా బాగా నంది దర్శనం లోపల శివుడు అర్ధనారీశ్వరుని లింగం చాలా బాగుంటుందండి. యాగంటి మంచి పుణ్యక్షేత్రం, మీరు ఖచ్చితంగా వచ్చి చూడండి.
రాయ తల్లి, మళ్ళా నందీశ్వరుడు భయపడిపోయి.
నంద్యాల డిస్టిక్ బనగానపల్లె మండలం యాగంటి చాలా మంచి పుణ్యక్షేత్రం అండి. మేమంతా చూడండి ఇలా ఫోటో దిగాం. ఈ శివరాత్రికి డెకరేషన్ వేశారండి స్వామివారి తలంబ్రాలకి. ఆ డెకరేషన్ దగ్గర చూడండి మేము ఎలా ఫోటోలు దిగామో, చాలా ఎంజాయ్గా బాగా సంతోషంగా హ్యాపీగా ఫోటోలు దిగేసి అక్కడే భోజనం చేసుకొని వచ్చామండి. భోజనం కూడా పెట్టారు, చాలా నీట్గా బాగా అసలుకి మన యాగంటి ఎంత డెవలప్ అయిందంటే అంత డెవలప్ అయిందండి. తిరుపతి తిరుపతిలో భోజనాలు పెట్టేవాళ్ళు ఇక్కడ అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క గుడి దగ్గర భోజనాలు ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా వచ్చి దర్శనం చేసుకొని భోజనం చేసుకొని నిదానంగా ఈవినింగ్ అంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు. చాలా మంచి పుణ్యక్షేత్రం అండి. చూడండి మేము ఇక్కడ ఎలా దిగామో ఫోటోలు. మాకు ఈ డెకరేషన్ చాలా బాగా నచ్చింది. ఇంకా మాకు అక్కడ నుంచి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇలా ఫోటోలు దిగాము. ఫోటోలు దిగేసి ఇదిగోండి భోజనాలు పెట్టారు. భోజనం తింటున్నాం. చాలా నీట్గా బాగా పెట్టారండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.